దేవుని పరిశుద్ధనామానికి మహిమ కలుగుగాక. ఇప్పుడు మనం గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెం గ్రామంలో ఉన్నాం. మనం ఎఫ్రాయిం గోత్రం వాళ్ళు కలుసుకోవడానికి మనం వెళ్ళాం. బెనె ఎఫ్రాయిం కమ్యూనిటీ ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి వాళ్ళని కలుసుకుని అనేక విషయాలు మనం తెలుసుకుందాం. చివరి వరకు చూడండి.
మీ పేరు?
సాదోక్ యాకోబి.
సాధు యాకోబి. మీకు ఎన్ని తరాలు తెలుసు మీకు పితరుల యొక్క వంశపారం?
ఏడు తరాలు.
ఏడు తరాల వరకు మీరు చెప్పగలరు. మీ నాన్నగారి పేరు?
యాకోబ్.
వాళ్ళ నాన్నగారి పేరు?
వాళ్ళ నాన్నగారి పేరు సాదోక్.
తర్వాత ఆహా, సాధక.
నా పేరే, ఆ పేరు నాకు పెట్టారు.
ఆహా
మా నాన్నగారి పేరు మా అబ్బాయికి పెట్టాం.
ఆహా,
అట్లా పై వాళ్ళ పెద్దవాళ్ళ పేర్లు పెడతాం.
అలాగా అదే రొటీన్స్ అవుతూ ఉంటాయి అలాగా. ఓకే.
పండగలకి యుద్ధాల వలన రావట్లేదు అది.
మీరు ఇప్పుడు పర్ణశాల పండుగ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో చెప్పండి, వివరాలు చెప్పండి.
ఇప్పుడు ఈ సంవత్సరం కొత్త సంవత్సరం ప్రారంభమైంది. మొన్న మూడవ తారీఖున తిస్రీ మాసం ఒకటి అనేది ప్రారంభమైంది.
శ్రీమాసం.
అది లోకము పుట్టిన దినము. ఐదు వేల ఏడు వందల ఎనభై ఐదవ సంవత్సరం ప్రారంభమైంది. దాన్ని తీర్పు దినం అని కూడా అంటాం. ఇక ఆ రోజు నుండి పదవ దినము అంటే రేపు శనివారం నాడు ప్రాయశ్చిత్తార్థ దినము అంటారు తెలుగులో. హెబ్రీలో యోమ్ కిప్పూర్ అంటారు. అక్కడ నుండి ఐదవ దినమున సుక్కోత్ అంటారు, అంటే పర్ణశాలల పండుగ. అది ఎనిమిది రోజులు జరుగుతుంది. తొమ్మిదవ రోజు సింహత్తోర అని జరుగుతుంది. ఈ సంవత్సరం క్రొత్త సంవత్సరంలో ఈ మొదటి నెలలోనే మూడు పండుగలు జరుగుతాయి అన్నమాట.
మూడు పండుగలు.
అది
మన ఒకటో తారీఖు జరిగింది ఏంటంటే కదా,
రోష్ హష్నా,
ఒకటో తారీఖు
లోకము పుట్టిన దినము,
లోకం పుట్టిన దినం, మొదటి దినం.
క్రొత్త కొత్త సంవత్సరం ప్రారంభం. అది ఆదాము నుండి
ఈ సబ్బత్ దినంలో ఏంటంటే ఈరోజు సబ్బత్ శనివారం,
యోమ్ కిప్పూర్
దాని ప్రత్యేకత ఏంటండి అన్నారు?
ప్రాయశ్చిత్తార్థ దినము,
ప్రాయశ్చిత్తం. తర్వాత వచ్చి శనివారం మళ్ళీ పర్ణశాల పండుగ.
పర్ణశాలల పండుగ,
అది ఎన్ని రోజులు ఉంటుందండి అన్నారు?
ఎనిమిది రోజులు.
ఎనిమిది రోజులు కంటిన్యూ అవుతుంది. ఓకే, ఎక్కడ చేస్తారా?
బయట ప్రతి ఇంటి దగ్గర కూడా
మీరు వెళ్తారు
సునగోగు వేసుకుంటారు, పర్ణశాల వేస్తారు. మేము కూడా ఇక్కడ పర్ణశాల వేస్తాం.
ఇదే ప్లేస్లో పర్ణశాల వేస్తారు.
అప్పుడు రాకమ్మ, చింతలు. Okay okay. అలాగా నా ఏడు తరాల వరకు మీకు తెలుసు. అంటే అలాగా మీరేం చేస్తున్నారండి? అంటే ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారా?
ఏమండి,
ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుండి దేవుని యొక్క పరిచర్య మిమ్మల్ని ఏమంటారు?
ఇక్కడ నలభై కుటుంబాల వాళ్ళం నివసిస్తున్నాము. ప్రస్తుతం నేను రబ్బీగా ఇక్కడ కొనసాగుతున్నాను. ఇక మిగిలిన వాళ్ళందరూ వ్యవసాయ కూలీలు ఎక్కువ మంది, తక్కువ మంది జాబ్ హోల్డర్స్ ఉన్నారు. ఆ టైం దొరికినప్పుడు అక్కడ వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళిపోదామని ఎదురు చూస్తూ ఉంటాం.
ఎదురు చూస్తున్నారు మీరు,
మానవులంతా ఒకటే అని నమ్ముతాం, అందరము ఒకే రక్త సంబంధులం అని నమ్ముతాం.
నమ్ముతారు.
అందరినీ ఏ మతస్థుడైనా కులస్థుడైనా ప్రేమించాలి అని తెలుసుకుంటాం. భారతదేశంలో తప్ప ఎక్కడ కుల వ్యవస్థ లేదు. కాబట్టి ప్రపంచంలో ఉన్న మానవులం అందరము అన్నదమ్ములమేనని, అందరం ప్రేమ కలిగి ఉంటే బాగుంటుందని ఆశించి ప్రార్థన చేస్తాం. అది
మీది ఏ గోత్రం? ఇస్రాయేల్ వంశంలో ఎఫ్రాయిం గోత్రం.
ఎఫ్రాయిం గోత్రం.
అంటే పది, అంటే యూదా బెంజమీనేమో యూదులు, మీరేమో పది గోత్రాల వారు ఇస్రాయేల్ ప్రజలకి జాతికి చెందిన వారు.
ఇస్రాయేల్ రాజ్యం
మీరు ఎప్పటికన్నా ఇజ్రాయేల్ వెళ్తారు మీరు అని నమ్మకం ఉంది, అంటే లేఖనం ప్రకారం.
అంతే. లేఖనములు అంతే, లేఖనముల ప్రకారం బ్రతికుంటే, సజీవులముగా ఉంటే అక్కడికి వెళ్ళిపోతాం.
చెప్పండి.
ఇక చనిపోతే అందరిలాగా ఇక్కడే వెళ్ళాలని ఆశిస్తాం అందరం. అది
ఇప్పుడు దేవుని యొక్క కుమారుడు ఖచ్చితంగా ఈ భూమి మీదకి వస్తారంటారా?
దేవుని కుమారుడు అంటే ఇశ్రాయేలు. అది
అవునా? ఇప్పుడు ఇస్రాయేల్ యేసుక్రీస్తు నమ్మరు కదా.
ఎందుకు ఏమని నమ్మరు?
అదే ఇప్పుడు ఆల్రెడీ యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి బలి మళ్ళా తిరిగి వచ్చి లోకానికి అందరినీ తీసుకెళ్తారు మొదటి ర్యాప్చర్లో. తర్వాత మళ్ళీ రెండోసారి వచ్చి దేవుడు తీర్పు తీరుస్తారు. అదే వెయ్యి సంవత్సరాల పరిపాలన ఉంటుంది. ఇవన్నీ ఇజ్రాయేల్ ప్రజలు నమ్మరు అనేసి ఒక వార్త ఉందండి.
దాన్ని
అది ఎంతవరకు నిజము?
మీరు చెప్పిందంతా క్రైస్తవ మతం అని ఒకటి ఉంది, ఆ మతానికి సంబంధించిన విషయాలు మీరు చెబుతున్నారు.
అవునండి, అవును.
తర్వాత హిందూ మతం అని వేరేది ఉంది, వాళ్ళు వేరే విశ్వాసం. జొరాస్ట్రియన్ మతం అని ఉంది, బౌద్ధ మతం అని ఉంది. ఎవరి మతంలో వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇశ్రాయేలు విశ్వాసము ఇస్రాయేలీలు ఉంటారు. అన్ని మతములను దేవుడు మొదటి నుండి అలౌ చేశాడు. ఎవరి ఇష్టం వారిది.
అంటే అంచేతను దేవుడిని యొక్క తన కుమారుని లోకానికి పంపుతానన్నారు.
మీ మీ మతం అది, మా మతంలో లేదు.
చెప్ కాదు, మీ దాంట్లో కూడా కదా, అలాగే లేదా? మీ గ్రంథంలో లేదా అలాగా?
లేదు.
అంటే మా గ్రంథంలో ఏంటంటే దేవుని యొక్క కుమారుడు ఈ భూలోకానికి,
మీదుంటే మీరు తెలుసుకొని ఆశ్చర్య సంతోషించండి, మాకు చెప్పేది ఎందుకు?
మరి దేవుని తన కుమారుని పంపుతానన్నారు కదా, అది ఏమంటారు?
మీతో, మాతో కాదు, మా దాంట్లో లేదు, అది
మాతోటి కాదు, మీతోటి కూడా అన్నాడు కదా. మరి మరి ఆయన వస్తాడు కదా, రారాజు వచ్చి మిమ్మల్ని పరిపాలిస్తాడని లేదా మీకు దాంట్లో?
మా దాంట్లో ఉండదు.
అయ్యో లేదా? అంటే మరి దేవాది దేవుడు దగ్గరికి మీరు ఎలాగెళ్తారు?
ఎలాగెళ్ళేదేంటి?
అంటే పరలోక రాజ్యం అంటే క్రైస్తవ మతంలో అయితే యేసు ప్రభు కిందకు వచ్చి ఆ చనిపోయిన వాళ్ళందరూ లేపి పరలోక రాజ్యం తీసుకెళ్తానన్నాడు. మీరు ఎలా వెళ్తారు పరలోక రాజ్యానికి?
దేవుడు ఎట్ట చేస్తాడో అట్లా చేయాలి.
ఆయన దాని క్లారిటీ లేదు, మీ గ్రంథంలో లిఖించలేదు. అంటే చనిపోయిన వాళ్ళు అందరూ దేవుడి దగ్గరికి వెళ్ళిపోతారా? బాగానే ఉంది. అంటే తీర్పులు ఎలాంటివి ఏమి లేవు.
మీకు అసలు ఏమన్నా ఇశ్రాయేలు మతమును గురించి మాట్లాడండి.
ఓకే ఓకే, అంటే మామూలుగా అడుగుతున్నాండి, క్రైస్తవ మతం గురించి నేను అడగలేదు, మీ దాంట్లో ఎలా ఉందని అడుగుతున్నాను సార్.
తీర్పు దినము నిన్ననే జరిగింది, మూడో తారీఖు.
మూడో తారీఖున జరిగింది.
ప్రతి సంవత్సరము రోష్ హషనా అనే తీర్ రోజున తీర్పు జరుగుద్ది లోకానికి.
ఏ నెల? అక్టోబరా? Okay okay.
ఆయన మంచివారి కొరకు ఒక గ్రంథము, చెడ్డవారి కొరకు ఒక గ్రంథం, అటు ఇటు కాని వారి కొరకు ఒక గ్రంథం, మూడు రాసి దాని ప్రకారం ఈ సంవత్సరం అంతా నడుస్తుంది అన్నమాట.
ఈ సంవత్సరం
అట్లా తీర్పు అంటే అది ఎవరి మతం వాళ్ళది.
ఇప్పుడు యుద్ధం జరుగుతుంది కదా, ఆ యుద్ధం గురించి మీ యొక్క అభిప్రాయం ఏంటండి?
ఏమి లేదు, దేవుడు ఏం చేస్తాడో దాని ప్రకారం చూస్తా కూర్చుంటున్నాం.
ఓకే.
శత్రువులు ఇద్దరు శాంతియుతంగా ఉండాలని ఆశిస్తున్నాం. దేవుడు అందరిని ఆశీర్వదించి ప్రశాంతపరిస్తే బాగుంటుంది, లేదా దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చుకుంటాడు అని ఎదురు చూస్తాం. అది
ఇంకా ఎన్నో తారీఖున వచ్చి శనివారం కాక తర్వాత శనివారం నుండి ఎనిమిది రోజులు పర్ణశాల పండుగ మేము వస్తామండి, రావచ్చు మేము అంటారు, రావచ్చు.
పర్ణశాలల పండుగ. రావచ్చు,
ఇది చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెంలో మీరు చేస్తారు, ఇక్కడే ఈ ప్లేస్లోనే చేస్తారు.
కొత్తరెడ్డిపాలెం. అవునండి.
ఈ మందిరం పేరు ఏంటండి అయ్యగారు?
బెనే యాకోబ్ సునగోగ్.
వినయ్ యాకోబ్ చెందుగోడు.
ధర్మశాస్త్రం చుట్ట ఉంటుంది అందులో.
ఇక్కడ చూసారా, ఇక్కడ దీపస్తంభం ఉంది. ఆ దీపస్తంభం గురించి కొన్ని విషయాలు మనం
ఆ లోపల ఆ లోపల ధర్మశాస్త్రపు చుట్ట తీసి షబ్బాత్ రోజున ఏడుగురు చదువుతారు.
ఏడుగు
అది ఏలియా కుర్చీ అని పక్కన ఇదిగో ఇది ఇది ఇక్కడ అంతా శుభ్రం చేస్తున్నాము, అంతా దాన్ని బయటకు తీసి ఇక్కడ పెట్టి చదువుతారు అన్నమాట.
ఇక్కడ పెట్టి
ఏడుగురు చదువుతారు అట్లా.
చర్చ్ శుభ్రం
యాజకులు ఇక్కడ కూర్చుంటారా?
ఇక్కడ
శుభ్రం చేస్తున్నారు ఇవన్నీ చర్చ్.
అంతా క్లీన్ చేస్తున్నారండి.
పైగా చిన్న డౌట్, ఇది ఈ విధంగా శనివారం పన్నెండు గంటల నుండి ఎన్ని గంటల వరకు ఉంటుందండి?
రెండు
రెండు గంటల వరకు. శనివారం పన్నెండు గంటల నుండి రెండు వరకు ఆరాధన జరుగుతుంది ఇక్కడ. సో మనకి పన్నెండు గోత్రాలు ఉన్నాయి కదా, పది గోత్రాలు, రెండు గోత్రాలు, మళ్ళీ అందరూ కలుసుకుంటాం లేదా?
అందరు కలుస్తారు
ఇప్పుడు చతుర్పడి జనాలు అందరూ దేవుడు సమకూరుస్తున్నారు.
అంతే.
మన మీరేమంటారంటే మేము యెహోవా తండ్రి అంటాం, మీరేమంటారు? దేవుడు.
అదోనాయ్
ఆహా, దానికి అర్థం దేవుడనా?
సర్వశక్తి మొత్తం ప్రభువు అని అర్థం.
ప్రభు అని అర్థం అన్నమాట. అంటే the lord, ఇంగ్లీష్లో అయితే the lord, lord అంటే ఏంటి మళ్ళీ చెప్పండి ఏంటన్నారు?
lord అదోనాయ్
ఓకే ఓకే. ఆ దేవుడు అంటే సృష్టికర్త, ఉన్నవాడును అనువాడునైనా దేవుడు
ప్రభువుని ప్రభువు అని అర్థం. అంటే అందరికీ అధికారి
ప్రభు అది కాదు. అంటే ఒకటే దేవుడు మనకి, ఆయనే దేవుడు.
అంతే అంతే.
మరి పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకాన్ని సంచరిస్తున్నారు అనేసి ఆయనే ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు, ఆయనే దేవుడు, ఆయనే కుమారుడు.
ఆయనే పరిశుద్ధాత్మ. అన్ని
మనకు వెయ్యి ఇక్కడ ఈ లోకానికి వచ్చి మనం తీసుకెళ్తారు, అంతేనండి. మరి కొత్త ఆకాశం కొత్త భూమి ఏమన్నా ఏమన్నా ఉందండి మేము మీ గ్రంథంలో?
ఇక
ఇదంతా లయం అయిపోయి
దేవాలయం కట్టిన తర్వాత యూదా గోత్రములో నుండి ఒక అతను ప్రపంచాన్ని పరిపాలిస్తాడు. అతన్ని మెస్సయ్య అంటారు. ఆ టైంలో మృతులు సజీవులు అవుతారు. కొత్త ఆకాశం కొత్త భూమి అంత ఇక్కడే.
ఇక్కడే మన పరలోకం వెళ్దాం. మీ గ్రంథం ప్రకారం పరలోక రాజ్యానికి దేవుడు తప్పించి మిగతా వాళ్ళు ఎవరు వెళ్తారు? ఇక్కడే పరలోకం తయారు చేస్తాడు దేవుడు, అంతే కదండి. మీరు అలా అంటున్నారా? ఈ లోకంలోనే పరలోకం ఉంటుంది. మరి పన్నెండు గోత్రాలు పన్నెండు గుమ్మాలు అంటే వెళ్తూ ఉంది, అది మీకు ఏమన్నా ఉందండి?
అంతా ఇక్కడే.
అదే కొత్త ఆకాశం పన్నెండు దిగి వస్తుంది, అది అందులో సర్వోన్నతుడు అంటే ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇంకేం ఉండవని చెప్పి అన్నారు కదా, అది కరెక్ట్ అది. తోర ఉంది కదా, ఆ తోర అంటే ఏ గ్రంథం అంటే అందులో ఏది ఉంటుంది?
అవునండి. తోరా అంటే ఐదు గ్రంథాలు.
ఐదు గ్రంథం.
ఆది కాండము, నిర్గమకాండము, లేవియా కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము. ఆ ఐదింటిని తోరా అంటారు.
తోర అంటారు.
తోరా అంటే సూచనలు. ఆరు వందల పదమూడు ఆజ్ఞలు ఉంటాయి అందులో. దాని తర్వాత నబీం అంటారు, ప్రవక్తల గ్రంథములు. దాని తర్వాత కెతూబీం అంటారు, పరిశుద్ధ రచనలు. ఆ మూడిటిని కలిపి ఇశ్రాయేలీయుల గ్రంథాన్ని తనాక్ అంటారు.
తనాక్ అంటే ఆ మూడు కలిపిన గ్రంథం. తోరా, నబీం, కెతూబీం, ఆ మూడింటిని కలిపి తనాక్ అంటారు. అది
ఏ ఏ అంటే ఏ భాషలో రాసింటారు?
హెబ్రీ భాషలోనే.
హెబ్రీ భాష. ఇప్పుడు యేసుప్రభు గారు అంటే దానికి దీనికి సంబంధం లేదండి. హెబ్రీ భాషలో ఏమనుకోకండి.
అది
సిస్టర్ ఏం పని చేస్తారు?
ఇంటి దగ్గరే
వ్యవసాయమేనా?
లేదు.
ఇంటి దగ్గరే. మీ ఇద్దరు ఇంటి దగ్గరే, పిల్లలు పని చేస్తారు.
అబ్బాయి గారు ఏం చేస్తారండి? మీ అబ్బాయి గారు సాఫ్ట్వేర్ ఇంజనీర్ బొంబాయిలో.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ బాంబేలో.
పాప గారు ఇద్దరు పాపలు
ఆ పెద్దమ్మాయి ఇంటి దగ్గరే, చిన్న అమ్మాయి టీచర్గా చేస్తుంది
టీచర్గా చేస్తారు. అమ్మగారు పాస్టర్ ఇంట్లోనే ఉంటారు.
ఆ ఇంట్లోనే. దీపస్తంభాలని మోషేకు అది చూపించాడు రూపం. అది నిత్యము వెలుగుతూ ఉండాలి ఒలివ నూనెతో అని. ఇప్పుడు అక్కడ దేవాలయం లేదు కాబట్టి ఇక నూనె పోసి వెలిగించడం యాజకత్వం ఏమి లేదు. దాన్ని గుర్తుగా అక్కడికి పెట్టుకుంటారన్నమాట. దాన్ని హెబ్రీలో మెనోరా అంటారు.
మెలోరా అంటారు.
రబ్బీలతో కలుసుకొని అవన్నీ తెలుసుకోవాలి.
వాళ్ళు ఎక్కడ దొరుకుతారండి మనకి?
ఇస్రాయేల్ దేశంలోనే.
ఇస్రాయేల్ దేశంలోనే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా మనం
తర్వాత ఇప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటారు.
వస్తూ ఉంటారు.
అప్పుడు నేను మీకు ఇన్ఫామ్ చేస్తాను, మనం కలుసుకోవచ్చు.
ఓకే ఓకే. అంటే బ్లడ్ టెస్టింగ్ ఉంటుంది, డిఎన్ఏ, దాని ద్వారా మనకి చాలా ఉన్నారు మన దేశంలో, భారతదేశంలోనే. వాళ్ళు కూడా ఇస్రాయేల్ ప్రజలు కూడా మన భారతదేశానికి ప్రేమిస్తారు వాళ్ళని.
భారత బాంబేలో బాంబేలో చాలా మంది ఉన్నారు.
దాని గురించి నాకు కూడా ఎప్పటి నుండో ప్రేరణ, ఎందుకంటే ఆయన చెప్పినప్పటి నుండి నే మీలాంటి కలిసి ఎన్ని వివరాలు అడుగుదామని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అన్యజనులు అంటే మనందరూ చల్ల చెదిరైపోయారు అని చెప్తున్నాడు దేవుడి యొక్క వాక్యం భారతదేశానికి అన్ని దేశాలకి. మళ్ళీ దేవుడు అందరూ సమకూరుస్తున్నారని చెప్పాడండి.
సమకూరుస్తారు.
మరి మనం కూడా అంటే ఇప్పుడు పన్నెండు గోత్రాలు కాని వారు అందరూ అన్యజనులు అని అంటారా?
మరి అంతేగా, ఇప్పుడు మానవులంతా దేవుని పిల్లలే, మానవులంతా ఆదాము పిల్లలే, మానవులంతా నోవహు సంతానమే.
అన్యజనులు అంటే దానికి పిల్లలే. అవును.
వారిలో కొందరిని శ్రమ సాధనములుగా తన పని జత పని వారుగా ఉండుటకు ఏర్పరచుకున్నాడు ఏర్పరచుకున్నారు.
దేవుడు ఏర్పరచుకున్నాడు.
వాళ్ళని ఇశ్రాయేలీయులు అంటారు, వాళ్ళని హెబ్రీయులు అంటారు, లేక యూదులు అంటారు. అందరం ఒకటే, కానీ పని చేయటానికి వాళ్ళు ఏర్పరచుకున్నారు. ఆ ఇశ్రాయేలు కుటుంబాలు తప్ప మిగిలినవన్నీ కూడా అన్ని జనులు అని పిలుస్తారు.
వాళ్ళు కూడా దేవుడి పిల్లలే, అందరూ ఒకటే, అందరూ.
అందరూ ఒకటే. వాళ్ళని ఆశీర్వదించుట కొరకు వీరిని శ్రమ సాధనములుగా, అంటే ఇప్పుడు ఆ ఫ్యాన్ తిరుగుతుంది, దాని కొరకు కాదు, అది మన కొరకు తిరగటానికి అక్కడ కట్టాం.
అవును.
అవును.
అది వేడెక్కినా సరే ఆపం దాన్ని.
ఆపం. ఉమ్.
అట్లా ఇస్రాయేల్ అంటే అది ఇతరుల కొరకు పనిచేయటానికి వాళ్ళు ఏర్పరచబడ్డారు.
ఉహుం. అచ్చా. ఉమ్.
అది
దాని ఉమ్. అన్నీ తెలుసుకుంటే రబ్బీలు ఇక్కడికి వస్తారు, వాళ్ళ ద్వారా మనం తెలుసుకోవాలి. ఓకేనా?
అంతే.
ఉమ్. Thank you. ఇంకేమన్నా అడగవలసిన ఉన్నాయా? ఇలా చాలా వరకు మనం అన్ని క్వశ్చన్లు అడిగేసాం. ఇంకేమన్నా అడగడానికి ఇంకేమీ లేవు మనకి. అంటే ఈ పండగల్లో మనం కలుసుకోవాలి.
అంతే.
ఉమ్, మేము వస్తాం పండగల్లో, మేము వస్తాం. ఆ, చక్కనైన విషయాలు చెప్పారండి అయ్యగారు. మళ్ళీ పండగలో కలుద్దాం. ఇంకా చెప్పండి.